400 అంటే మనకి క్రాప్ టాప్స్ లో కూడా 300 నుంచి ఉన్నాయి. అండ్ Kurtis లో 400 400.
ఇవి లక్నో నుంచి తెప్పిస్తాం మనం. వర్క్ కావాలి అనుకున్న వాళ్ళకి.
ఓకే, ఇది 400 రూపీస్ సెట్ అట.
ఇంకొంచెం హెవీ అంటే జస్ట్ 1200 అట్లా. అలా ఫ్యాన్సీ dresses మీద మనకు.
మెయిన్ boutique అంతా కూడా ఒక హోమ్లీ ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. నాకైతే చాలా చాలా ఫ్రీగా ఉంది మేడం ఇదంతా కలెక్షన్. మాకు చూడడానికి కూడా టూర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ Okay,
ఇవంతా Kurtis collection madam. So మన Kurtis 400 నుంచి స్టార్ట్ అవుతుంది.
400s ని అది మీకు స్టార్టింగ్ నేను 400 అంటే మనకి క్రాప్ టాప్స్ లో కూడా 300 నుంచి ఉన్నాయి.
సో కాలేజ్ గర్ల్స్ వాళ్ళకి
అండ్ Kurtis లో 400 నుంచి.
ఇవి రెగ్యులర్ కావాలంటే రెగ్యులర్, లేదు కొంచెం వర్క్ కావాలనుకున్న వర్క్ టైప్
ఓకే ఓకే,
సింపుల్.
ఎలా కావాలంటే అలా మనకి నచ్చినట్టు చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి Kurtis లో కూడా.
అలాగే ఇంకొంచెం రేంజ్ అనుకుంటే ఇదంతా Kalamkari vegetable A line kurtis.
Oh, A line.
ఇవి రేర్గా దొరుకుతాయండి.
Oh
చూడండి, విత్ పాకెట్స్ అన్నీ కూడా.
ఓకే,
అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి ఇందులో కలర్స్ కానీ.
A line kurtis,
A line kurtis చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
అందులో డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ ఉన్నాయన్నమాట.
కలంకారీ
సో మీకు ఏంటంటే మంచి క్వాలిటీగా ఒక స్పెషల్ కలెక్షన్ కావాలనుకుంటే మన Gopika boutique కి రావాల్సిందే.
ఇవి butter silk madam,
ఓకే, ఇదొకటి butter silk, ఇది బటర్ సిల్క్ అట.
butter silk madam,
ఇంకా మీరు చూడండి ఇదంతా కూడా కలెక్షనే. నేను కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తాను.
cotton silk, మల్మల్ కాటన్, ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి.
అంటే మీకు సైజ్ ప్రాబ్లం కూడా లేదు ఇక్కడ.
5XL దాకా అవైలబుల్గా ఉంటాయి మ్యామ్.
ఓకే,
ఇది ఇంపోర్టెడ్ జార్జెట్. అలాగే చికెన్ కర్రీ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇంపార్టెంట్ చార్జెస్ చాలా బాగుంది.
ఇప్పుడు చికెన్ కర్రీ ఫుల్ ట్రెండ్ కదా, ఫ్రాక్ స్టైల్ మల్మల్ కాటన్ మీద.
ఓ వావ్, చాలా బాగుంది మేడం చూడ్డానికి.
హాయిగా కూడా ఉంటుందండి ఈ సమ్మర్లో వేర్ చేయడానికి.
ఓకే,
ఫ్రాక్ స్టైల్ ఉన్నాయి, రెగ్యులర్ ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇప్పుడు ప్యాచ్ వర్క్ ట్రెండింగ్ కదా,
ఓకే,
ఇవి లక్నో నుంచి తెప్పిస్తాం మనం, అందువల్ల.
ఇది ఒకటి. సో చాలా Kurtis లో మంచి మంచి కలెక్షన్ ఉంది, చాలా బాగుంది. ప్రతి దాంట్లో కూడా మీకు మంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నారు మేడం.
ప్యాచ్ వర్క్ మేడం చూడండి, ఇదంతా కూడా వర్క్ చేస్తారు, హ్యాండ్ వర్క్, ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా తీసుకొని చేసేది.
వావ్, అవును అవును,
సో ఇలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, డిఫరెంట్గా ఉన్నాయి.
చాలా బాగుంది. ఓకే,
ఇదంతా వీవింగ్ క్లాత్తో డిజైన్ చేసింది. ఇవన్నీ వీవింగ్ క్లాత్.
వీవింగ్ క్లాత్,
ఇదంతా కూడా ప్రీ వాష్ వస్తాయండి, కంఫర్టబుల్గా ఉంటాయి. Kurtis అంటే చాలా మందికి షార్ట్ వచ్చేస్తాయి, మనం అంతా కూడా 45 ఇంచెస్ లెంగ్త్ వస్తాయి.
కొంచెం లెంత్ ఒకవేళ తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు.
నేను చేయించిస్తాను మీకు.
ఓకే, ఇవి షార్ట్ కుర్తీసా మేడం?
ఇప్పుడు జీన్స్ మీదకి అందరూ షార్ట్ Kurtis అడుగుతున్నారు.
అవును.
సో మనదంతా ప్యూర్ కాటన్ బేస్ మీద ఆలియా కట్ చూడండి, ఇంత షార్ట్ చాలా బాగుంటుంది.
ఓ ఓకే, చాలా బాగుంది. అవును
షార్ట్ అంటే వెరీ షార్ట్ అనుకుంటారు, తై కవర్ చేసేలాగా మనకి లెంగ్త్ వస్తుంది చూడండి.
అవును, చాలా బాగుంది.
వర్క్ కావాలి అనుకున్న వాళ్ళకి,
ఓకే,
క్లోజ్ కావాలనుకున్న వాళ్ళకి ఫుల్ క్లోజ్ అయ్యి వస్తుంది. ఏ లైన్
సో ఇందులో కూడా మనకి నచ్చిన డిజైన్స్ లో ఉన్నాయి.
డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా స్ట్రైట్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇవి ఆఫీస్కి కూడా వేసుకోవచ్చు.
ఓకే, అవును, చక్కగా జీన్ వేసేసుకుని ఇలా కలెక్షన్
కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ వస్తుంది.
ఇది కలంకారీలో కూడా ఉన్నాయి.
కలంకారీ కలెక్షన్
వావ్.
కలంకారీలో ఉన్నాయి, ప్లెయిన్స్లో ఉన్నాయి, వీనెక్లో ఉన్నాయి.
ఓకే, వావ్, వీనెక్
వీనెక్లో లేదు చిన్నపిల్లలు కొంచెం ఫ్లోరల్ డిజైన్ ఇలా ఫ్రాక్ లా కావాలంటారు, సో అలా కూడా ఉన్నాయి.
అలా కూడా ఉన్నాయి.
ఇదంతా కాటన్ బేసే వస్తుంది,
కాటన్. అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఎంబ్రాయిడరీ.
వావ్, ఇది సూపర్, చాలా బాగుంది. డిఫరెంట్ ఉంది డిజైన్ అనేది. వావ్, ఇవేంటి మేడం మాకు లాకర్ లో దాచినట్టు పెట్టారు మీరు sarees.
ఇవన్నీ కూడా పట్టు కలెక్షన్ మేడం.
ఓకే, పట్టు sarees కూడా ఉన్నాయి.
చూడండి, టస్సర్, బిన్నీ క్రేప్,
టెస్సర్,
టస్సర్ మీద కట్ వర్క్.
ఓ టెస్సర్ sarees ఎంత డిఫరెంట్ ఉందంటే saree.
చూడండి చూడండి, సారీ అంతా కూడా బుట్టి వస్తుంది.
అవును, వావ్, ఈ కలర్ కాంబినేషన్ కానీ డిజైనింగ్ కానీ చాలా బ్యూటిఫుల్ ఉంది చూడండి.
బార్డర్. మీరు ఇది వర్క్ చేయించుకోవాలంటే చాలా కాస్ట్ పడుతుంది మేడం.
ఓకే, సో మీరు రెడీమేడ్ గా మాకు అవును, బిన్నీ క్రేప్స్.
ఇస్తున్నాను. సో ఇది బిన్నీ క్రేప్స్ మేడం, చూడండి, బ్రైడల్ కలెక్షన్,
వావ్, ఈ saree కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజా మేడం?
చాలా డిఫరెంట్. పళ్ళు shaded saree, 2 colour shade
ఓ అవును, 2 colour 2 shades కనిపిస్తున్నాయి యాక్చువల్లీ. ఓకే,
shaded sarees.
చాలా బాగున్నాయి sarees లో కూడా చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది.
ఇగోండి, ఇవన్నీ కూడా మీకు హాఫ్ పట్టు అలా వస్తాయి మేడం. ఇవైతే జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ మన దగ్గర ఇవి కూడా ఉన్నాయి.
హాఫ్ పట్టు.
కాక్టైల్ పార్టీస్కి, ఈవినింగ్ నైట్ పార్టీస్కి వాటికి సూట్ అయ్యేలాగా.
వావ్, చూడండి ఇవి సీక్వెన్స్ వర్క్ లాగా చాలా బాగుంది. బుటీస్.
ఇది జిమ్మిచ్చు sarees అంటున్నారు కదా, ఒరిజినల్.
అవును, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్. ఓ ప్యూర్ జిమిచ్చు saree చూడండి, ప్రజెంట్ ఇప్పుడు మనకి ట్రెండింగ్ కదా. వావ్,
ఇది 60 grams chiffon sarees madam.
chiffon saree,
60 grams chiffon sarees,
60 gram chiffon saree. ఏంటి మేడం స్పెషల్ గా ఉంది నేమ్?
60 గ్రామ్ వస్తుంది సారీ, ప్యూర్ షిఫాన్ అనమాట.
ఓకే,
లైట్ వెయిట్ చూడండి పట్టుకొని
ఓ అదా, ఓకే, అసలు ఉన్నట్టే లేదు.
చాలా లేదు. ఇప్పుడు ఒక పాతకాలంలో వచ్చేవి ఇప్పుడు మళ్ళీ ట్రెండ్.
ఇప్పుడు ట్రెండ్ అయింది అప్పట్లో డిజైన్. ఇది డిఫరెంట్ వస్తుంది కదా మళ్ళీ.
sarees అంటే డిఫరెంట్ వస్తుంది. ఇది కింద ప్లీట్స్కి వచ్చేసి ఇది వస్తుంది. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి.
ఓకే, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్.
ఇదిగోండి బ్లౌజ్, దీనికి అట్రాక్షన్. ఇది hands, blouse, ఇది క్రేప్ మీద వస్తుంది అనమాట.
Wow, 60 gram saree.
ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
అలాగే రెడీమేడ్ బ్లౌజ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఆర్గంజా sarees
రెడీమేడ్ బ్లౌజెస్ లో ఆర్గంజెస్.
విత్ రన్నింగ్ ఒకటి వస్తుంది. అడిషనల్గా మనకి రెడీమేడ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, బ్లౌజ్ నేను ఒకటి చూపిస్తాను చూడండి.
చూడండి.
ఇలా మీకు రెడీమేడ్ లో అది ఆర్గంజా saree కాంబినేషన్ అన్నమాట.
అందులో కూడా ఒక బ్లౌజ్ ఉంటుంది.
దీంట్లో కూడా.
దీంట్లో కూడా ఇదిగోండి.
సో ఇలా రన్నింగ్ లో మనకి అండ్ రెడీమేడ్.
రన్నింగ్ లో ఒకటి వచ్చి విడిగా కూడా వస్తుంది.
ఓకే, సో ఇలా కూడా మీ దగ్గర కలర్స్ ఉన్నాయా madam?
Different colours, different fabric కూడా. ఇది ఆర్గంజా కదండి, ఇది చినాన్.
ఓకే, చిన్న చాలా బాగుంది.
ఇది చినాన్ ఫ్యాబ్రిక్. దీనికి కూడా రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి సిఫాన్ మీద వర్క్, ఈ కాక్టైల్ పార్టీస్ కోసం.
వావ్, చాలా బాగున్నాయి sarees. యాక్చువల్లీ కొన్ని కొన్ని డిజైన్స్ అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట.
ఇవి అస్సాం సిల్క్స్ మేడం.
ఇవన్నీ అస్సాం.
అంటే 2000 బిలోలో పార్టీ వేర్ కావాలి పూజకి అనేసి. ఇవి ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది వీటికి.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ లో. వావ్, ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
సో ఎథనిక్ వేర్ అన్నమాట. అదే మేడం, సరిపోదు మనకి వన్ డే.
ఓకే, wow, Linen georgette ఇదినా చెక్స్ లో.
ఇవన్నీ linen georgettes, linen georgettes. ఇది కూడా చెక్స్ లో మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వండి, చాలా స్మూత్ గా ఉంటుంది.
అదే నేను ఏది పట్టుకున్నా కూడా నిజంగా చాలా డిఫరెంట్ ఫీల్ అనేది వస్తుంది అనమాట. ఓకే, బ్రాసో చాలా డిఫరెంట్ ఉంది ఇది కూడా.
ఇదైతే బ్రాసో సారీ, బ్రాసో ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది.
బ్రాసో.
ఇవన్నీ కూడా ఈవినింగ్ పార్టీస్ కి చాలా బాగుంటాయండి. లక్ష్మీపతి జార్జెట్ sarees అన్నమాట ఇవి.
ఓకే, లక్ష్మీపతి జార్జెట్ saree అట. మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి.
ఈ పర్టికులర్ గా ఆ బ్రాండ్ అడిగి మన దగ్గర తీసుకుంటారు.
ఓ ఓకే,
రెగ్యులర్ ఎన్ని ఇయర్స్ అయినా ఇలాగే ఉంటాయి sarees.
ఎన్ని ఇయర్స్ అయినా.
ఆ బ్రాండ్ ప్రత్యేకత.
ఓహో,
ప్లెయిన్స్ అన్నమాట. రెగ్యులర్ యూజ్ కి కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
ఫ్లోరల్ కావాలనుకుంటే ఫ్లోరల్.
ఇది చాలా బాగుంది మేడం.
ఇది కూడా లక్ష్మీపతి
ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలెక్షన్. saree collection కూడా సూపర్ కలెక్షన్ ఉంది.
కాక్టైల్ పార్టీస్ కి లక్ష్మీపతి.
కాక్టైల్.
సో ఏ ఏజ్ వాళ్ళైనా కావాలంటే మన దగ్గర అన్ని ఏజ్ వాళ్ళకి ఉంటాయి.
వావ్, ఆ ఏజ్ కి తగ్గట్టు ఉన్నాయి, అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అయ్యే sarees కూడా ఉన్నాయి. ఇందులో ఏమున్నాయి మేడం?
ఇవన్నీ కూడా ఈ ఫంక్షన్ అంటే పూజకి దానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. తక్కువ కాస్ట్లో, అయ్యో ఇంత కాస్ట్ పెట్టడం ఎందుకు, 1 time 2 time use చేసుకుందామని.
ఓ,
ఇవన్నీ కూడా 1500 నుంచి స్టార్ట్ అవుతాయండి.
సో స్పెషల్ పూజ పర్పస్.
పూజ పర్పస్ అంటే ఎథనిక్ వేర్ అన్నమాట కావాలనుకునే వాళ్ళకి.
సో అలా అంటే అలా స్పెషల్ గా కావాలనుకునే వాళ్ళకి.
అలాగే ఫ్యాన్సీలో కూడా ఈ జార్జెట్స్ అవి మనకి 3000 4000 అయిపోతున్నాయి, నాకు తక్కువలో కావాలి అనుకునే వాళ్ళకి తక్కువ కాస్ట్లో.
ఓకే.
ఇవన్నీ కూడా 1500.
ఓ, ఏంటి మేడం ఇది ఫ్యాబ్రిక్?
డోలా సిల్క్ అండి, విస్కో సిల్క్ అంటారు.
డోలా సిల్క్. ఓకే,
సో ఇలా డిఫరెంట్గా కూడా మన దగ్గర తక్కువ కాస్ట్లో పార్టీ వేర్ కూడా మన దగ్గర ఉన్నాయి.
డిఫరెంట్ గా కూడా. ఓ
సో ఈ sarees అన్ని కూడా అలాగే వస్తాయి చూడండి. ఇది Mysore silk saree, 5-6 1000తో స్టార్ట్ అవుతుంది.
ఓ
వాటి రెప్లికాస్ అన్నమాట.
ఓ
చూడడానికి మైసూర్ సిల్క్ లాగే ఉంటుంది, తక్కువ కాస్ట్ లో 1500 బిలోలో.
ఓకే
ఇది పళ్ళు, బ్లౌజ్ అన్నమాట.
ఓకే. అన్ని కూడా పెట్టుబడి చీరలు టైప్. అంటే మనం 400 అలా చూసాం కదా, మోర్ కలెక్షన్.
పెట్టుబడి చీరలు చెప్పాం కదా, 400 నుంచి 600 లోపల మోర్ కలెక్షన్. ఇదంతా కూడా వెరైటీ.
ఓకే. సో మరి చాలా మంది ట్రయల్ వేసి తీసుకోవాలి అనుకుంటారు కదా.
మన ట్రయల్ రూమ్ ఆప్షన్ కూడా ఉంది మేడం.
ఓ ఓకే,
హ్యాపీగా కంఫర్టబుల్ గా మీరు ట్రై చేసే తీసుకోవచ్చు.
ట్రయల్ రూమ్ కూడా ఉంది మీకు.
ట్రయల్ రూమ్ కూడా ఉంది, కంఫర్ట్ గా మీరు ట్రై చేసి తీసుకోవచ్చు.
ఓకే, కంఫర్ట్ గా.
మీ తరపున అంటే 5% వరకు. యాక్చువల్గా మనది ఫిక్స్డ్ ప్రైస్ బేస్, 1 రూపీ కూడా డిస్కౌంట్ ఉండదు.
అవును.
ఎందుకంటే నేను బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను.
అవును.
బట్ మీకోసం మీ ఫాలోవర్స్ అయితే 5% ఇవ్వగలుగుతాను.
ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ shopping వచ్చినప్పుడు మన ఛానల్ నేమ్ చెప్పడం అస్సలు మర్చిపోకండి. నిజంగా చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది. అంటే మీరు కొనడానికి కాకపోయినా వన్స్ మీరు చూడడానికైనా విజిట్ చేయండి అంటున్నారు మేడమ్. సో తప్పకుండా వన్స్ విజిట్ చేస్తే తప్పకుండా కలెక్షన్ మీకు సూపర్ గా నచ్చుద్ది అనమాట. మీ దగ్గర బాటమ్స్ కూడా అంటే లైక్ లెగిన్స్ కానీ ఇలాంటివి ఉంటాయా సెపరేట్ గా కావాలంటే?
ఉంటాయి మేడం. సో Kurtis కూడా మన దగ్గర ఉన్నాయి కూడా, దానికి మ్యాచింగ్ ప్యాంట్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
అవును, ఉన్నాయి.
స్పెషల్ ఏంటంటే మేము ఫ్యాబ్రిక్ తీసుకుని ఆర్డర్ చేసి చేయించినాం అనమాట.
ఓ
ఇవి ప్రీ వాష్ అయ్యి వస్తాయి, షింక్ అవ్వవు, కలర్స్ కూడా మోస్ట్లీ చేంజ్ అవ్వవు అనమాట.
ఓకే ఓకే.
ఇది కూడా లూజ్ గా వస్తుంది, పాకెట్స్ కూడా ఉంటాయి, ఫ్రంట్ థ్రెడ్ వస్తుంది, బ్యాక్ కంఫర్ట్ కోసం ఎలాస్టిక్ వస్తుంది, అది చేసుకోవచ్చు.
సో మనం ఎలా కావాలన్నా కంఫర్ట్ గా వేర్ చేయొచ్చు.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు కస్టమర్ అంతా పాకెట్స్ కావాలని కోరుకుంటున్నారు.
ఓ ఓకే, అవును.
పాకెట్ అంటే ఏదో చిన్నది వచ్చేస్తుంది అనుకున్నారు, ఫోన్ పట్టేంత పాకెట్ వస్తుంది.
ఓకే,
సో మీరు ఇది ఈవినింగ్ వాక్ వేసుకుని వెళ్ళిపోయినా కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది.
బాగుంటది.
చాలా మందికి ఏంటంటే ఇలా లూజ్ ప్యాంట్ ఇష్టం ఉండదు, లెగ్గిన్స్ అలవాటు పడిపోయి ఉంటారు కదా, వాళ్ళ కోసం స్ట్రెచబుల్ ప్యాంట్ అనమాట.
అవును. ఓకే.
ప్యూర్ కాటన్ లోనే స్ట్రెచ్ వస్తుంది.
ఓ
చూడండి, ఇదంతా కూడా లెగ్గిన్ వేసుకునే వాళ్ళకి బాగా స్ట్రెచ్ స్కిన్ ఫిట్ అలవాటు పడిపోయి ఉంటారు, వాళ్ళ కోసం ఇదిగోండి ఫుల్ స్ట్రెచ్ వస్తుంది.
అవునవును, స్ట్రెచ్ వస్తుంది.
దీనికి కూడా మనకి పాకెట్స్ ఇస్తాం మనం, 2 పాకెట్స్ వస్తాయి.
ఓకే, అటు ఇటు కూడా
సో మీరు కొంచెం అటు ఇటు అయినా కూడా స్ట్రెచ్ రావడం వల్ల కంఫర్టబుల్ గా ఉంటాయి. Kurtis కి పర్ఫెక్ట్, షార్ట్ Kurtis కూడా దీని మీద వేసుకునేలాగా ఉంటాయి.
వేసుకోవచ్చు.
వేసుకునే కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇందులో కూడా మనకి కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఓకే.
ఇందులో అయితే మనకి ఎం సైజ్ నుంచి XXL, XXXL దాకా దీనికి ఉంటుంది.
ఓ ఓకే
ఈ స్ట్రెచబుల్ లో అయితే ఎం నుంచి 5XL దాకా అవైలబుల్ ఉంది.
ఓకే.
All shades
madam, మన లోకల్ వాళ్ళకి ఓకే, డైరెక్ట్ గా విజిట్ చేస్తారు. డైరెక్ట్ గా విజిట్ చేయలేని వాళ్ళకి మరి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా లేదా?
ఉంది మేడం. ఆన్లైన్ షిప్పింగ్ ఉంది, మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఉందా? ఓకే, అంటే ఎలా షాప్ చేయాలి? ఓ
మనది ఇన్స్టాలో ఉంది, యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది. ప్రతిసారి అప్డేట్ చేస్తూ ఉంటాం. ఎవరికైనా dresses అందులో చూడడానికి ఇబ్బందిగా ఉందంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
అంటే వాట్సాప్ ద్వారాగా.
వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేస్తే వాళ్ళకి కావాల్సిన ఐటమ్ మనం చూపిస్తాము. సో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, so వావ్, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది అయితే.
Free shipping available ఉంది.
మేడం ఇవేంటి?
ఇవి పలాజోస్ అమ్మా, ప్లాజోస్ వస్తాయి కదా.
ఓకే,
చాలా మంది నార్మల్ ప్యాంట్స్ ఇష్టపడరు, చాలా మంది ప్లాజోస్ వేసుకుంటారు.
అవును.
సో ఇదంతా రయాన్ మీద ఎంబ్రాయిడరీ వచ్చిన ప్లాజోస్ అన్నమాట.
ఓకే, ప్లాజోస్ కలర్స్.
సో ఇందులో ఇవన్నీ కూడా కలర్స్, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
ఈ గేర్ కూడా ఎక్కువ వస్తుంది చూడండి. ఇది అకోబా స్టైల్, కోబా.
ఓ అపోబా. అకోబా. ఓకే, ఇందులో మోర్ కలెక్షన్ ఉంది.
చాలా కంఫర్ట్ కూడా ఉంది. మోర్ కలెక్షన్ ఉంది, కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి, సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, అండ్ బ్లాక్ కూడా ఉంది.
ఇప్పుడు షర్ట్స్ మీద కూడా వేసుకుంటున్నారు కదా ప్లాజోస్, సో వాటి కోసం మనం తీసుకోవచ్చు.
అవును మేడం, అవును.
sarees లో కూడా ఇవే యూస్ చేస్తున్నారు, ఈ కంఫర్ట్ గా ఉండడానికి.
ఓకే, కంఫర్ట్గా ఉండడానికి, అంటే sarees కట్ కాకుండా.
ఇలా లూజ్ గా ఉండి దీని మీద చీర కట్టుకోవచ్చు, చాలా కంఫర్ట్ ఉంటుంది.
అవును అవునవును
ఇప్పుడు ఈ ప్లాజో మీదే హాఫ్ సారీ కడుతున్నారు కదా, ఫుల్ గా కట్టుకోకుండా, సో అలా కూడా యూస్ అవుతాయి,
అవును మేడం, అలా కూడా యూజ్ అవుతాయి. మ్యాచింగ్ కలర్స్ కూడా తీసుకోవచ్చు.
ఉంటాయి.
Okay okay,
ఇవన్నీ కూడా దుప్పట్టాస్ అన్నమాట. linen cloths అని, కాటన్ ప్రింట్స్ అని, different net ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ regular use dupattas, chiffon dupattas.
different type of fabrics లో.
So అన్ని మ్యాచింగ్స్ కి కూడా మన దగ్గర దొరుకుతాయి.
Okay మేడం, ఓన్లీ రెడీమేడ్స్ అయినా మెటీరియల్స్ ఏమైనా ఉన్నాయా?
మెటీరియల్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
చాలా మందికి dresses సెట్ అవ్వవు కదా, సో మనం మెటీరియల్స్ కూడా పెట్టాము.
Okay ఓకే,
ఇవైతే రెగ్యులర్ మనకి cotton 100% Mangalagiri variety, డైలీ వేర్ కింద ఇది మంగళగిరి కాటన్స్, ఇవి సాఫ్ట్ కాటన్స్.
so daily wear కింద. ఓకే
ప్రతి దానికి కూడా దుప్పట్టా డిఫరెంట్ గా వస్తుంది మన దగ్గర.
ఓకే,
ఇవైతే పార్టీ వేర్ కైండ్, ప్యూర్ అన్నమాట.
ఓ Pure.
Pure Russian wear, Russian crepe లో వచ్చి లైనింగ్ కూడా వచ్చేస్తుంది, బాటమ్ కూడా వచ్చేస్తుంది.
వావ్,
దుప్పటాస్ మనకి స్పెషల్ అన్నమాట, బనారస్ దుప్పట్టా వస్తుంది చూడండి.
ప్రతి డ్రెస్ కి కూడా చాలా బ్యూటిఫుల్ dupattas.
ఇప్పుడు మనకి దుప్పట్టా Main కదా, so ఇది మన దగ్గర ఇమిటేషన్స్ ఉండవు, ప్యూరే ఉంటాయి.
Wow, okay, ప్యూరే ఉంది.
చూడండి ఇదంతా వర్క్ చూడండి, చాలా beautiful work.
వావ్, So dress materials ఇష్టపడే వాళ్ళు ఈ కలెక్షన్ కూడా చాలా ఉంది ఇక్కడ.
So dress materials కూడా మనకి కలెక్షన్ ఉంటుంది.
wow, దుప్పటాస్ మాత్రం చాలా హైలైట్ అవుతున్నాయి మేడం.
మీరు ఈ డ్రెస్కే కాదు, చాలా dresses కూడా మీరు యూస్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇదిగోండి, ఇది కూడా ప్రతి ఒక్క, ఇది చందేరి అనమాట.
ఓ చందేరి
దీనికి జార్జెట్ మీద
ఇలా వస్తుంది,
ఇలా వస్తుంది మెటీరియల్
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వావ్,
అంతా hand painted.
Hand painted.
So మన దగ్గర ఈ వెరైటీ కూడా ఉంది.
సో మీ దగ్గర కలెక్షన్ నచ్చి నేను కూడా ఇప్పుడే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. సో ట్రయల్ కూడా వేశాను. లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
Thank you madam.
<laughs> Okay, ఇదొక దుపట్టా.
ఇది మగ్గం వర్క్ వచ్చి ఇదంతా కూడా ఈ డ్రెస్ మీద
ఓకే, సో ఆల్మోస్ట్ ఇందులో రెడీమేడ్ ఉంది. Then material కావాలనుకునే వాళ్ళకి కూడా అలా కూడా ఉన్నాయి.
మెటీరియల్స్ ఉన్నాయి, Kurtis ఉన్నాయి, sarees ఉన్నాయి, ఉమెన్స్ ఆల్ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
అవును, వావ్.
యాక్సరీస్ ఉన్నాయి. సో ఫ్యూచర్ లో స్టిచ్చింగ్ కూడా వస్తుంది.
ఓకే, సో ఓన్లీ క్లాతింగే కాకుండా నాకు జ్యువెలరీ కూడా కనిపిస్తుంది. ఇవి కూడానా మేడం?
మన దగ్గర యాక్సరీస్ కూడా ఉన్నాయి madam.
Okay
So even saree pins, ear rings, clutches, so bridal sets, regular sets
okay, ఓ అంటే మనం తగ్గ మ్యాచింగ్స్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు జ్యువెలరీ పైన.
మీరు అన్ని హ్యాపీగా తీసుకోవచ్చు మేడం.
వావ్,
మీరు ఇవన్నీ చూసి ప్రైస్ ఎక్కువ అనుకునేరు, 400 నుంచే స్టార్టింగ్ మేడం.
400 నుంచి
400కి మీకు నెక్లెస్, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
మీనాకరీ ఇయర్ రింగ్స్, ఇలా చాలా మంచి కలెక్షన్ ఉంది.
Temple jewellery
Oh okay. So bridal jewellery కూడా ఉంది.
ఉంది, బ్రైడల్ జ్యువెలరీ ఉంది.
ఓకే
ఇవి just single necklaces madam.
Okay.
ఇవన్నీ కూడా 400, 500 నుంచి స్టార్ట్ అవుతాయి.
సో జ్యువెలరీలో కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్తో జ్యువెలరీని టెంపుల్ జ్యువెలరీ దగ్గర నుంచి మనకి లైక్ ఇలా చూడండి, అంటే 400 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందన్నమాట మీకు జ్యువెలరీలో.
ఇవన్నీ కూడా 400, 500 రేంజ్లో మేడం.
ఓకే, sarees పైన చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ఇవి. ఇది 400 రూపీస్ సెట్ అట.
Yes madam.
ఇవి కూడా చూడండి, ఇలా మనకి వచ్చేస్తాయి మీకు.
అన్నీ కూడా 1000 బిల్లులోనే వచ్చేస్తాయి మీకు.
ఓకే.
ఇంకొంచెం హెవీ అంటే జస్ట్ 1200 అట్లా అలా పడతాయి ఇవన్నీ కూడా 1200 మేడం.
ఓ ఓకే, 1200.
చూడండి డీటెయిలింగ్ కూడా ఎంత బాగుందో
ఇది చాలా బాగుంది. అవును అవును. సో డిజైనింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా. Yes madam. వడ్డానం కూడా మనకి 600.
600.
Yes ma'am.
ఓ ఇదిగోండి, ఇది చూడండి.
వీటన్నిటికి మ్యాచింగ్
ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. ఇంకా మీకు చాలా కలెక్షన్ ఉంది.
ఉందా?
ఇదిగోండి, వావ్, వడ్డానం ఇది ఎంత మేడం అన్నారు?
వడ్డానం ఇది 600 అండి.
600లో ఈ వడ్డానం.
300 నుంచి స్టార్టింగ్.
ఓకే,
వడ్డానాలు కూడా సింపుల్వి బెల్ట్ టైప్ వడ్డానాలు ఉన్నాయి. అవి ఎక్కడున్నా
ear rings with ear rings వస్తున్నాయి. జ్యువెలరీ చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. అంటే మీకు ఇక్కడే డ్రెస్సింగ్ తీసుకుని చక్కగా దానికి తగ్గట్టు మ్యాచింగ్ కూడా జ్యువెలరీని మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎక్కడున్నా బెల్ట్స్? బెల్ట్
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు.
ఇవి బేబీ కోసం మేడం వడ్డానాలు.
ఓ బేబీ వడ్డానాలు కూడా ఉన్నాయి.
అన్ని సైజెస్ కూడా ఉన్నాయి.
సో పిల్లలకి పట్టు పావడేసి వేసినప్పుడు మనం పెట్టుకుంటాం కదా అవి. ఇవి ఎలా మేడం?
ఆల్ సైజెస్ అవైలబుల్. 200 నుంచి స్టార్టింగ్ మేడం.
వావ్, 200 అంట. చాలా క్యూట్ ఉన్నాయి చూడండి.
అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
ఈవెన్ ఫ్యాన్సీ dresses మీద మనకు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ కదా.
sarees కి కూడా అవును అవును. సో ఇలా వస్తుంది అనమాట.
25 మేడం. కొంచెం డీటెయిలింగ్గా వర్క్ కానీ అవన్నీ కూడా బాగుంటుంది.
ఓకే, 2500.
2500.
సో ఇలా మనకి లైక్ దీన్ని ఏమంటారు, సీజెడ్ కుందన్స్.
కొంచెం బీడ్స్ అది సీజెడ్ కుందన్స్ అవి అంటే క్వాలిటీ బేస్ మీద కూడా వెళ్తే అవి కూడా ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి.
ఎస్. సో మనకి ఇలా కూడా ఉన్నాయి.
అలాగే బ్రైడల్ సెట్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే. ఓ వావ్
అన్నీ వచ్చేస్తాయి ఇందులోనే. ఇవి కూడా 3000 నుంచి స్టార్టింగ్.
వావ్, 3000 నుంచా?
మొత్తం సెట్ అంతా వచ్చేస్తుంది.
3000 నుంచి బ్రైడల్ జ్యువెలరీ మొత్తం సెట్ వచ్చేస్తుంది అంట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు. ఇదిగోండి, చాలా బాగుంది.
ఇది పాల్ కాంబినేషన్ కావాలనుకుంటే ఇలాగా
సో టెంపుల్ జ్యువెలరీలో మనకి వడ్డానం, జడకి సంబంధించినవి, వంకీలు అన్ని.
అన్నీ ఆల్ వచ్చి ఇది ఒకటి తీసుకుంటే అన్నీ వచ్చేసినట్టే.
వావ్, ఇది చూడండి, ఇలా మీకు 3000లో వస్తుంది కంప్లీట్ బ్రైడల్ సెట్.
చాలా బాగుంది.
ఇది Lakshmidevi temple set.
Wow! So beads చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తున్నాయి.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే, ఇంకా ఇంకా మోర్ కలెక్షన్ ఉంది, చాలా బాగున్నాయి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఓపెన్ లో ఉంది, ప్యాకింగ్ లో కాకుండా. ఇక్కడ మీకు ఇలా షార్ట్ లెంత్ వస్తుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ సెట్.
ఇప్పుడు జుదువా కుందన్ అని fashion మేడం, ప్యూర్ గోల్డ్ లాగే ఉంటాయి.
ఓ ఓకే, ఇవెంత మేడం?
క్వాలిటీ కూడా. ఇవన్నీ కూడా మీకు 1500 నుంచి 5000 దాకా ఉంటాయి మేడం.
సో మాంగ్ టిక్కర్స్ కూడా ఉన్నాయి.
ఈ సెట్స్ కూడా ఒరిజినల్ అన్నమాట.
ఓకే, వావ్. సో ఫ్రెండ్స్, ఇంకొక విషయం, మీకు ఆషాఢం సేల్ అయితే పెట్టారనమాట. ఇక్కడ ఏది కొనినా కూడా మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. జూలై 6th నుండి జూలై 20th వరకు మీకు ఈ ఆఫర్ నడుస్తుంది అనమాట. జ్యువెలరీ తీసుకున్న క్లాతింగ్లో అయినా సరే మీరు ఏది కొనినా ఫ్లాట్ 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో ఇదైతే అందరూ గుర్తుపెట్టుకుంటారని అయితే అనుకుంటున్నాను. పార్ట్ 1 ఎవరైతే చూడలేదో పార్ట్ 1 కూడా చూడండి. పార్ట్ 1 కంటిన్యూషనే ఇది అనమాట. సో చాలా కలెక్షన్ అందులో ఉంటుంది అండ్ అందులో ఉన్న కలెక్షన్ ఇందులో ఉండదు, ఇందులో ఉన్న కలెక్షన్ అందులో ఉండదు. కాబట్టి రెండు వీడియోలు చూస్తే మీకు ఇంకా మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, స్క్రీన్ పైన డీటెయిల్స్ ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా మోర్ డీటెయిల్స్ అనేది ఇస్తానన్నమాట. వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో ఎండింగ్లో కూడా మీకు అడ్రస్ క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. మేడం ఏంటి సర్టిఫికేట్?
మేడం మనది జయనగర్, బెంగళూరు జయనగర్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది మేడం.
ఓ
బెంగళూరులో కాంటెస్ట్, బ్యూటీ boutique కాంటెస్ట్ ఒకటి రన్ చేశారు. సో 60 మెంబర్స్లో మనది ఫస్ట్ విన్ అయ్యామండి boutique పరంగా.
ఓ చాలా గ్రేట్ అయితే.
సో వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు.
ఓకే,
సో fashion షాప్ అని చెప్పేసి వాళ్ళు.
వావ్, సూపర్ మేడం మీరు అసలు. సో ఫ్రెండ్స్ చూసారు కదా కలెక్షన్, నేనైతే చాలా వరకు చూపించాను మీకు. మేడం కూడా చాలా మోర్ కలెక్షన్స్ అయితే చూపిస్తానే ఉన్నారు, బట్ మనకి లెంత్ అయిపోద్దని కొంత కలెక్షన్ మాత్రం చూపించాను. సో మీరు వన్స్ విజిట్ చేశారంటే మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. గుర్తుంది కదా, boutique నేమ్ వచ్చేసి గోపికా బై కవి boutique అనమాట. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా నేను చూపిస్తాను. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేసేయండి. మర్చిపోకండి, shopping వచ్చినప్పుడు మన ఛానల్ ఏం చెప్తే మీకు 5% డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఓకేనా? Thanks for watching and keep watching. So friends ఇక్కడ చూసారు కదా స్పెన్సర్స్, మన sarpavaram junction ఉంది కదా బోట్ క్లబ్ దగ్గర, ఆ స్పెన్సర్స్ పక్కనే మీకు రోడ్డు ఉంటుంది. స్పెన్సర్స్ పక్క రోడ్డు, ఆ KKR Gautam school కూడా ఉంటుంది అనమాట. ఈ రోడ్లో కొంచెం ముందుకు వెళ్తే మీకు KKR Gautam school వస్తుంది. ఆ స్కూల్ దాటి కొంచెం ముందుకు వెళ్ళారంటే రోడ్లోనే మీకు రైట్ సైడ్లో గోపికా బై కవి అని boutique అనేది నేమ్తో మీకు కనిపిస్తుంది అనమాట. క్లియర్గా అడ్రస్ అర్థం అవ్వాలని చూపిస్తున్నాను, మీకు డౌట్ రాకూడదు అని చెప్పేసి. పార్ట్ 1 చూసి చాలామంది విజిట్ చేశారట. Thank you so much నిజంగా మీరు విజిట్ చేసినందుకు. అండ్ పార్ట్ 2లో కూడా మోర్ కలెక్షన్ అనేది నేను షేర్ చేశాను. సో ఇంకా మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. అండ్ మేడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. అది ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకెందుకు లేట్, మరి వీడియోని లైక్ చేసేసి షేర్ చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day.